Om Sai Ram Omkara Sai Ram. Om Sai Ram Omkara Sai Ram. Omkara Sai Ram Shirdi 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 Sai Ram Sadguru Sai Ram. Om Sai Ram Omkara Sai Ram Omkara Sai Ram. Rama Sai Ram Megha Shyama Sai Ram. Rama Sai Ram Megha Shyama Sai Ram. Dwarakamai Nilaya Bhakta Rakshaka Sai Ram. Om Sai Ram Omkara Sai Ram. Om Sai Ram Omkara Sai Ram.
BhaktiOne Channel ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు సత్సంగములో మనం బాబా భక్తులకు కష్టాలు, నష్టాలు, అదేవిధంగా కలతలు ఎందుకు ఇస్తారు అంటే బాబా ఇస్తున్నారా లేదా మన కర్మలకు మనం అనుభవిస్తున్నామా అన్న అంశం పైన ఇవాళ సత్సంగాన్ని మనం కొనసాగిద్దాం. సత్సంగత్వే నిస్సంగత్వం అని చెప్పేసి ఇంతకుముందు చాప్టర్లో మనం చెప్పుకున్నాం. ఇక్కడ సత్సంగము అంటేనే ప్రతి సమస్యకు పరిష్కారము మరి ఆలోచించి, పరిష్కారం అంటే ఏమిటి? ప్రపంచంలో అనేక సమస్యలు ఉన్నాయి, మనకు తెలియని సమస్యలు ఎక్కువ ఉంటాయి. తెలిసినది కొంత, తెలియాల్సింది కొండంత అన్నట్టుగా మరి అజ్ఞానం చేత చాలామంది అహంకారం చేత, అజ్ఞానం చేత ఈ ప్రపంచము ఇది నిత్యము అనుకొని మిథ్య అనుకోరనమాట. ప్రపంచం మిథ్య అని శంకరాచార్యుడు చెప్పారు, కానీ ప్రపంచం సత్యం అనుకుంటారు, నిత్యం అనుకుంటారు. కాబట్టి ఈ ఇటువంటి సందర్భంలో బుద్ధి కర్మానుసారిణి అని పూర్వజన్మలో మనం చేసినటువంటి కర్మలను బట్టి మన బుద్ధి అలా మారుతూ చెడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆలోచనలు today your thought is tomorrow action అని వివేకానందుడు చెప్పినట్టుగా మనం ఏదైతే ఆలోచిస్తామో అదే పని చేస్తాం. అది మంచి పని అయితే మంచి ఫలితం వస్తుంది, చెడు పని అయితే చెడు ఫలితం వస్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇక్కడ బాబా తత్వంలో ఏమన్నారు? ఎవరైతే నిరంతరం నా నామాన్ని జపిస్తారో వారు నేనుగా మారిపోతారు అని బాబా చెప్పారు. బాబా ఒక అవధూత, ఒక యోగి, రాజాది రాజు అన్నాం, యోగిరాజు అన్నాం, మళ్ళీ యోగులకే రాజు యోగిరాజు. ఆ బాబా చెప్పిన మాట ఏమిటి? ఎవరైతే నా నామాన్ని నిరంతరం ఉచ్చరిస్తారో వారు నేనుగా మారిపోతారు అన్నారు. మరి భగవంతగా భగవంతునిగా మా మారిపోవాల్సినటువంటి మానవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో పుట్టి చచ్చి చచ్చి మళ్ళీ పుట్టి, అంటే పునరపి జననం పునరపి మరణం అన్నట్టుగా మళ్ళీ మళ్ళీ పుట్టడము చావడము, ఇది ఇలా ఈ యొక్క జన్మ పరంపరలను కొనసాగించడమా, లేకపోతే ఈ లైఫ్ ఏం వేరే ఏదైనా ఉందా అంటే, బాబా భక్తులు చాలామంది ఏమంటారు, మేము చాలా కష్టాలు పడుతున్నాం సార్, అసలు మాకు కలతలు ఎక్కువ ఉన్నాయి, అప్పులు ఎక్కువ ఉన్నాయి, బ్యాంకు వాళ్ళు మరి వాళ్ళు దాడులు చేస్తున్నారు, అప్పులు ఇచ్చిన వాళ్ళు అసలు అప్పులు చేయాల్సిన అవసరం ఏముంది అంటే అవసరాలు ఉన్నాయి కాబట్టి చేసాము అంటారు. ఓకే. అదేవిధంగా మా పిల్ల మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావడం లేదు, పెళ్ళిళ్ళు కావడం లేదంటే కాలమే నిర్ణయిస్తుంది. బాబా మీద భారం, మీ భారంలో నాపై పడవేడు, నేను మోసదనని బాబా చెప్పారు కదా, అంటే మీకు బాబా మీద నమ్మకం లేదన్నమాట. అదేవిధంగా అందరికీ అన్నీ ఇచ్చేది నేనే బాబా చెప్పాడు. మరి మాకు ఉపాధి లేదు అంటారు, మాకు ధనము లేదు, ఇతరులకు ఉంది, ఇతరులకు ఉంది మాకు లేదు అని అనుకోవడమే పొరపాటు. కాబట్టి సాయి తత్వంలో ఏమిటంటే కష్టాలు నష్టాలు బాబా భక్తులను ఉద్ధరించాలనుకున్నప్పుడు బాబా ఏం చేస్తారు? పరీక్షలకు గురి చేస్తారు భక్తులను. పరీక్షలు అంటే ఏమిటి? మనకు మన మనకున్నటువంటి శక్తి యుక్తులు ఇవేమి పనిచేయవన్నమాట. అంటే బాబా పరీక్షించదలిచినటువంటి, ఎందుకంటే కాల కాలాయ నమః కాలస్వరూపుడు బాబా. ఈ కాలస్వరూపుడు నా భక్తులకు ఏమి ఇవ్వాలో నాకు బాగా తెలుసు, వారు కోరినవి ఇస్తాను, కోరనివి కూడా ఇస్తాను అన్నారు. కోరనివి మనం కోరేటువంటివన్నీ భౌతిక సంబంధమైనటువంటి వస్తువులు, భౌతిక సంబంధమైనటువంటి బంధాలు, భౌతిక సంబంధమైనటువంటి అన్ని బాధలకు కష్టాలకు గురి చేసేటువంటి వాటిని మనం కోరుతూ ఉంటాం. ఇది సాయి భక్తులు గమనించాలి. కానీ బాబా ఇచ్చేది ఎవరు మన పక్కనే ఉంటారు, మనకు కలతలు మన కష్టాలకు గురి చేసేవాళ్ళు ఎక్కడో ఉండరు. మోసపోయాం సార్ మేమంటారు. మోసం ఎట్లా పోతావు? మోసగించే వాళ్ళు పక్కన ఉన్నా నువ్వు అవకాశం ఇస్తావు కాబట్టి నువ్వు మోసపోతావు. కాబట్టి మనల్ని ఎవరైనా మోసగించారు, మనల్ని కష్టాలకు గురి చేశారు, కలతలకు గురి చేశారంటే అది బాబానే ఆ రూపంలో వచ్చి మనకు చేశారని అనుకున్నాం అనుకో, నీకేమీ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే జన్మ జన్మల కర్మలు పెట్టి తెరిచినప్పుడు గత జన్మల్లో మనం ఎవరికైనా బాకీ ఉన్నా, లేదా మనం ఎవరికైనా ఎవరినైనా బాధ పెట్టి ఉన్నా అది అన్నీ కూడా ఈ జన్మలో మనం చెల్లించుకోవాల్సిందే, తప్పదు. అందువల్ల మనకు కష్టాలు ఊరికే రావు. మన యొక్క ఆలోచనలు, బుద్ధి కర్మానుసారణ కాబట్టి మనము గత ఏం గత జన్మలో మంచి పనులు చేసి ఉంటే ఈ జన్మలో మంచి వ్యక్తులు మనకు తారసపడతారు. మంచి వ్యక్తులతో మనం సహవాసం చేస్తే మనకు మంచి జరుగుతుంది. అంటే నిస్వార్థపరులు, త్యాగమూర్తులు, సేవామూర్తులు, ప్రేమమూర్తులు, గురువులు, దయ కలిగినటువంటి వారు, చాలామంది విలువలతో జీవించేటువంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉంటారు. వాళ్ళతో మనము మంచి కాలం వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయి, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మనకు లభిస్తాయి. వాళ్ళ రూపంలో బాబా వచ్చి మనలను రక్షిస్తాడు. ఇది ఈ విషయం సాయి భక్తులు గుర్తుంచుకోవాలి. సాయి భక్తులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడిపోయి ఇంకైపోయింది, మాకు భవి భవిష్యత్ అంతా అంధకారంగా ఉంది, మా కుటుంబం ఎలా బతకాలి, మా పిల్లల భవిష్యత్తు ఏమిటి అని బాధపడేటువంటి ఒక సందర్భంలో ఎవరో ఒక వ్యక్తి ఎంటర్ అవుతారు, పరిచయం అవుతారు, మిమ్మల్ని ఓదారుస్తారు, ఊరడిస్తారు, అవసరమైనటువంటి సహాయం చేస్తారు, లేదా సహాయం చేసేటువంటి వాళ్ళను మనకు చూపిస్తారు. అలా బాబా అనేక రూపాలలో వచ్చి మనల్ని రక్షిస్తున్నారు. ఇప్పటి వరకు రక్షించారు. చిన్ననాటి నుంచి అంటే తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి అందరి గర్భాల్లో మరి నేనే ఆ యొక్క ఎవరి గర్భంలో ఎప్పుడు ఎవరు పుట్టాలో అది నిర్ణయించేది నేనేని బాబా దీక్షిత్ దగ్గర చెబుతాడు. కాబట్టి తల్లి గర్భంలో మనకు ఏ తల్లికి పుట్టాలో కూడా బాబానే నిర్ణయించాడు. అదేవిధంగా మనం యొక్క ఊపిరి పీల్చుకోవడము, మరి ఊపిరి వదలడము కూడా బాబానే నిర్ణయించాడు. ఎన్ని సంవత్సరాలు జీవించాలో బాబానే నిర్ణయించాడు. ఏ ఉద్యోగం చేయాలా, లేదు ఏ వ్యాపారం చేయాలా, ఎంత ధనం సంపాదించాలా, ఇవన్నీ కూడా బాబా నిర్ణయించాడనేటువంటి ఒక ఫిలాసఫీ, అంటే లైఫ్ ఫిలాసఫీని తెలుసుకుంటే ఈ కష్టాలు, నష్టాలు, ఇవి అవమానాలు, గౌరవాలు కావచ్చు, అధికారాలు కావచ్చు, పదవులు కావచ్చు, ఇవన్నీ కూడా బాబానే ఇస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటే మనకి ఎలాంటి బాధ ఉండదు. బట్ మీ భారంలో నాపై పడవేడు, నేను మోసేదన్నాడు బాబా. అంటే అంతటి విశ్వాసం ఉండాలి, నమ్మకము ఉండాలి. అంటే నమ్మకము, విశ్వాసం, ఫెయిత్ ఫెయిత్ అనేటువంటిది నీ గ్రోత్కు ఉపయోగపడుతుంది అనమాట. ఇక మనసు చేసే గారడీలు కావచ్చు, ఈ ప్రపంచపు మాయ మాటలు చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు, స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, వీళ్ళు ఎవరు కూడా నీ వాళ్ళు కాదు. నీకు మార్గదర్శకుడు గురువే. ఆ గురువు షిరిడి సాయిబాబానే. ఇంకా తర్కానికి కానీ, ఈ యొక్క సిద్ధాంతాలకు కానీ, బాహ్య ప్రపంచానికి కానీ అహంకారంతో మాట్లాడేటువంటి వాళ్ళు మనకు అనవసరము. నీవు ప్రేమతత్వంతో ఉండాలి అంటే బాబా మార్గంలో నువ్వు నడవాలి. అలా ఉన్నప్పుడు మనకు కష్టాలు, నష్టాలు ఇవన్నిటినీ కూడా సహించి సబూరి, సబూరి అంటే ఓపిక. ఎందుకంటే బాబానే మరి పాడుబడినటువంటి మసీదులో ఉన్నాడు. బాబాను ఎంతమంది వేధించినా కూడా భరించాడు. మరి నానా వాళ్ళు వేధించాడు బాబాను. అదేవిధంగా జవహర్ నేను బాబా గురువుని అని చెప్పుకున్నాడు, అయినా బాబా ఏం బాధపడలేదు. కాబట్టి బాబా చెప్పింది ఏంటంటే తాను జీవించిన విధానం, బాబా జీవించిన విధానమే ఓపికతో అరవై సంవత్సరాలు షిరిడీలో ఉన్నారు. అలా ఓపికతో మనం జీవించాలి. ఎప్పుడూ ధ్యానంలో ఉండేటువంటి వాడు. అందుకే నా నామాన్ని ఎవరైతే నిరంతరం ఉచ్చరిస్తారో వారు నేనుగా మారిపోతాను అన్నాడు. బాబా మతం ఏమిటంటే భక్తుణ్ణి దైవంగా మార్చడం అని శరత్ బాపూజీ గురువు గారు చెప్పారు. అలా దైవంగా మార్చాలంటే మన అహంకారాన్ని తగ్గించాలి, మన అహంకారాన్ని పోగొట్టాలి, మన విషయవాసనలు, లోపల ఉన్న విషయవాసనలు పోగొట్టాలి, మన కోరికలను తగ్గించాలి, మనకున్నటువంటి చెడు భావాలను తగ్గించాలి. ఇవన్నీ తగ్గించాలంటే బాబాను అనన్య శరణాగతి మనం పొందాలి. బాబా ఒక్కడే మనకు మార్గదర్శకుడు, ఆయనే సైకాలజిస్టు, ఆయనే మనకు మరి ఫిలాసఫర్ అనమాట, గైడు, ఫ్రెండు, తల్లి, తండ్రి అన్నీ బాబాని అనుకున్నాం అనుకో నీకు ఎలాంటి కష్టాలు రావు. వచ్చినా వాటి గురించి భయపడాల్సినటువంటి అవసరం లేదు, దేనికి భయపడాల్సినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా నేను సాయి భక్తులకు తెలియజేస్తూ, ఈ గురువారము కష్టాలు, నష్టాలు, మరి బాధలు అన్నిటికీ కూడా సాయి మార్గమే, సాయి మార్గం వెళితే పరిష్కారము, తిరుగులేని మందు. అంటే సాయి తత్వము ప్రపంచోన్మాదానికి, మన జీవిత సమస్యలకు తిరుగులేని మందు అని తెలియజేస్తూ ఈనాటి సత్సంగాన్ని ముగిస్తున్నాను. ఓం సాయిరామ్.